ప్రభునందు మాకత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో ప్రియ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 149వ కీర్తన 4వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు. మనము ఆరాధించేటువంటి మన ప్రభువు, మనము సేవించేటువంటి మన దేవుడు ఎలాంటి వాడు అనంటే తన ప్రజలైనటువంటి మన యందు ఆయన ప్రీతి కలిగినటువంటి వాడు. ప్రీతి కలిగి ఉండటం అంటే అర్థం ఏంటంటే ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు, మన పట్ల ఒక మంచి ఇష్టమును కలిగినటువంటి దేవుడు, మన పట్ల ఒక మంచి స్నేహ సంబంధమును కలిగినటువంటి వాడు మన ప్రభువైనటువంటి వాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన ప్రీతిని మన మీద చూపిస్తూ ఉన్నాడు, తన ఇష్టమును ఆయన మన మీద కనుపరుస్తూ ఉన్నాడు. నిజంగా దేవుడు మన యందు ఎంత ఇష్టపడుతూ ఉన్నాడు అనంటే ఆయన తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించేంతగా ప్రభువారు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో మనం చదివినప్పుడు దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన ప్రేమించి తన యొక్క అద్వితీయ కుమారుడైనటువంటి తన ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించినప్పుడు తండ్రి ఎలాగైతే మనలను ప్రేమించాడో తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనలందరినీ కూడా ప్రేమించి పాపశాపము నుండి మనలను విమోచించి పరలోక రాజ్యమునకు వారసులుగా చేయటానికి ప్రభువారు తన యవ్వన రక్తమును కలువరి సిలువలో చిందించి తన ప్రాణమును మన కొరకు పెట్టాడు. మన కొరకు ప్రాణం పెట్టేంతగా యేసయ్య ప్రేమించాడు. మరి అంతటి ప్రేమ కలిగినటువంటి ఆయన, అంతటి ప్రీతి కలిగినటువంటి ఆయన మన జీవితంలో గొప్ప కార్యములు చేయగలిగినటువంటి దేవుడు. ప్రభు దగ్గర నుంచి ఏది కావాలి అని నీవు ఆశిస్తూ ఉన్నావో, ప్రభువారు ఎలాంటి అద్భుతాలు నీ జీవితంలో జరిగించాలి అని నీవు కనిపెడుతూ ఉన్నావో, దేవుని యొక్క కటాక్షము నీ మీద ఉండాలి అని ప్రభువారు నీ అక్కరలో నీ కొరతలన్నీ కూడా తీర్చాలి అని ప్రభు యొక్క సన్నిధిలో కనిపెడుతూ ఉన్నావు కదా. నీకు ఇష్టమైనవి ఏంటో, నీకు కావలసినటువంటివి ఏంటో, నీ అక్కరలు ఏంటో ప్రభువుకు తెలుసు కాబట్టి ఆయన ప్రేమ కలిగిన వాడు కాబట్టి, ఆయన ప్రీతి కలిగినటువంటి దేవుడు కాబట్టి నీ హృదయ వాంఛలన్నిటినీ కూడా ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నీ ఆశలన్నిటినీ కూడా ప్రభువారు నెరవేరుస్తాడు. కనుక ఈ రోజున నీ యందు ప్రీతి కలిగినటువంటి ప్రభువారు నీకు ఏది ఇష్టమో ప్రభువుని అడుగుతున్నావు కాబట్టి నీవు అడిగిన మనవులన్నీ కూడా ప్రభువారు నీకు అనుగ్రహించి నీ జీవితంలో గొప్ప కార్యములు ప్రభువు ఈ రోజున జరిగించునుగాక.